గౌరవనీయులైనటువంటి సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి దివ్యాంగులకు ఇచ్చినటువంటి పట్టాలను ఆక్రమార్కులు బోగస్ పట్టాలను సృష్టించి దివ్యాంగులకు అందాల్సినటువంటి ఇళ్ల స్థలాలను ఆక్రమార్కులు ఇతరులకు అమ్మి వాళ్ళు వికలాంగులను చాలా మోసం చేస్తున్నారు ఈ విషయాన్ని తెలుసుకున్న రెవెన్యూ యంత్రాంగాన్ని మరియు జిల్లా కలెక్టర్ గారిని గౌరవ ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా మేము ప్రత్యేకంగా జిల్లా వికలాంగుల తరపు నుంచి అభినందిస్తున్నాము అక్కడ ఎవరైతే బోగస్ పట్టాలను సృష్టిస్తున్నారో వికలాంగులను మోసం చేసినారో వారందరిపైన చట్టరితమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము అక్కడ ఏ వికలాంగుడైతే బోగస్ పట్టాలు సృష్టించనీ ఆ భో వికలాంగునికి భోగస్ బోగస్ పట్టాలను ఇచ్చినటువంటి వారి మీద ఇట్లా వికలాంగులు చట్టం ద్వారా యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ ఏరివేసి ఎంతమంది వికలాంగులకైతే అక్కడ ఇల్లు లేవో వాళ్ళందరికీ ప్రభుత్వం వెంటనే పట్టాలు అందించాలని ప్రభుత్వాన్ని మరియు జిల్లా కలెక్టర్ గారిని రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను డిమాండ్ చేసిన యొక్క ధన్యవాదములు నా పేరు కులక్షల శ్రీనివాసులు ఒక నాలుగు నెలల క్రితం మేము ఫైవ్ ట్వంటీ త్రీకి వెళ్ళడం జరిగింది మేము కూడా చాలామంది వికలాంగులము చాలా ఇబ్బందులు పడుతున్నాము ఇల్లు లేక సో అదే విధంగా మేము ఫైవ్ ట్వంటీ త్రీకి వెళ్ళి అక్కడ మా వికలాంగుల అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అతని ఎల్లయ్య కానీ కానాపూర్ శంకర్ కానీ భాస్కర్ రెడ్డి కానీ ఇలా ఇలియాజ్ కానీ ఇలా అందరినీ వెళ్ళి మేము అడగడం జరిగింది అడిగినచో వాళ్ళు మాకు ఇక్కడ ఓన్లీ బ్లాండ్ వాళ్ళకి ఇచ్చేసర్రు ఆల్రెడీ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు అనడంలో మేము ఇక ఇక్కడైతే డెబ్బై ఐదు మంది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేను ఏళ్ళ క్రితము ఒక డెబ్బై ఐదు మందికి పట్టలు ఇవ్వడం జరిగింది అలాంటి వాళ్ళు ఇప్పుడు ఆ పట్టల పేరుతో చాలా బోగస్ పట్టలు సృష్టించి ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్గా టెన్త్ క్లాస్ అయిపోయిన పిల్లల్ని కూడా తీసుకొచ్చి వీళ్ళకి ఇప్పించిన అన్నట్లు బోగస్ పట్లు క్రియేట్ చేసి వీళ్ళే సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఇవన్నీ చేసి దానివల్ల మేము కూడా అధికారులను కలిసాము వెంటనే మన ఎంపీడ మన ఎంఆర్ఓ గారిని తర్వాత కలెక్టర్ గారిని ఇలా స్థానిక ఎమ్మెల్యే గారిని అందరినీ కలిసాము కలిసి వాళ్ళందరితో మేము ఉన్నటువంటి ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేశాము చేస్తే వాళ్ళు చర్యలు తీసుకున్నారు కాకపోతే జ ఇళ్ళ ఒక ఎనిమిది మంది వికలాంగులకు బోగస్ పట్టలు ఎనిమిది మంది వరకే గుల్చిర్రు అందులో ఇంకా చాలా ఉన్నాయి ఒక్కొక్కరు రెండు మూడు ఇళ్ళు కట్టుకున్నారు ఒక సదరం సర్టిఫికేట్కి ఒక ఇల్లు ఎలిజిబుల్ అవుతుంది అది కూడా పట్ట ఉంటేనే అలాంటి పట్టాలు ఎన్నో సృష్టించి ఒకడొకరు రెండు మూడు ఇళ్ళు ఎక్స్పెషల్గా పాతలవా శంకర్ ఉన్నాడు పాతలవా శంకర్ అనే అబ్బాయి మూడు ఇల్లు కట్టుకున్నాడు ఒక సదరం సర్టిఫికేట్ మీద మూడు ఇల్లు కట్టుకున్నాడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఇట్లా మాట్లాడుకొని రెవెన్యూ విఆర్ఏ అనే ఒక పర్సన్ పనిచేస్తాడు అక్కడ విఆర్ఏ అతను కూడా అక్కడ నాలుగు ఇళ్ళు కట్టుకోవడం జరిగింది మాకు ఏమిటంటే మాకు వికలాంగులకు మేము ఏమవుతున్నామో అక్కడ అర్హులైనటువంటి వాళ్ళు మాకు పట్టలు ఇచ్చి ఆ ప్లాట్ ఇస్తే మేము కట్టుకుంటాము లేదంటే డబుల్ బెడ్రూమ్ మాకు శాంక్షన్ చేయాలి వెంటనే గవర్నమెంట్ అనేది ఎందుకంటే మేము కూడా రోడ్ల మీద పడుతున్నాము మాకు ఎలాగంటే ఉద్యోగాలు లేక ఏం లేక చాలా ఇబ్బంది పడుతున్నాము సో ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఒకటి ಜೈ ರೇವಂತನ ಜೈ ಜೈ ರೇವಂತ